మీరింకా మా ఛానల్కి కొత్తగా వచ్చుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయినా సరే మీరప్పటికీ సబ్స్క్రైబ్ చేసుంటార్లే, నాకు తెలుసు. సరే, ఇక ఆలస్యం ఎందుకు, let's go. ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్ మొత్తం చూస్తే ఒకవైపు ప్రేమ, ఇంకోవైపు కుట్ర, ఒకవైపు ఆనందం, ఇంకోవైపు ప్రమాదం. ఇలా ప్రతి సీన్లోనూ టెన్షన్ పెరిగిపోతోంది. ముందుగా రేఖ దగ్గర్నుంచి స్టార్ట్ చేద్దాం. రాజ్తో డాన్స్ చేసిన ఆనందంలో రేఖ అసలు నేలమీదే లేదు. రాజ్ తనతో డాన్స్ చేశాడన్న ఒకే ఒక కారణంతో ఆమె గాల్లో తేరిపోతోంది. అదే సమయంలో ఇంకోవైపు రుద్రాణి మాత్రం మనసులో ఒకటే టెన్షన్. రాజ్ కారు తాళాలు దొరికాయా లేదా? ఆ క్షణంలోనే రాహుల్ ఎంట్రీ ఇస్తాడు. మమ్మీ, లక్కీగా రాజ్ కారు తాళాలు నా చేతికొచ్చాయి అని చెప్పగానే రుద్రాణి ముఖంలో చిరునవ్వు మెరుస్తోంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ వేసిన భయంకరమైన ప్లాన్కి ఇదే మొదటి స్టెప్. రాహుల్ చెప్తాడు, ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకూడదు. ఆ దొంగ బంగారాన్ని రాజ్ కారు డిక్కీలో పెట్టాలి. తర్వాత వెంటనే పోలీసుల్ని పిలిస్తే రాజ్ మాత్రమే కాదు, అతని కంపెనీ కూడా నడి రోడ్డుమీద పడిపోతుంది. ఈ మాటలు వింటూ రుద్రాణి ఇంకా దారుణంగా స్పందిస్తోంది. దొంగ బంగారం కేసులో వాడిని పూర్తిగా ఇరికించేయ్, వాడికి బయటపడే ఛాన్స్ ఇవ్వద్దు. ఇది విన్న రేఖ ఒక్కసారిగా షాకవుతుంది. రేఖ భయంతో అడుగుతోంది, అంటే నా బావని జైలుకు పంపిస్తారా? అప్పుడు రాహుల్ చల్లగా అడుగుతాడు, నువ్వెందుకంతలా ఫీలవుతున్నావు రేఖ, ఏమైంది? అక్కడే రేఖ తన మనసులో మాట బయటపెడుతోంది. ఎందుకు ఫీలవను? ఎంతైనా నేను పెళ్లి చేసుకోబోయేవాడు కదా. నా కాబోయే మొగుడు జైల్లో ఉంటే నాకేం పరువుంటుంది? నాకది అస్సలిష్టంలేదు. ఈ మాటలతో రేఖ ఎంత లోతుగా రాజ్ని ప్రేమిస్తున్నాదో క్లియర్గా తెలుస్తోంది. కాని రాహుల్ మాత్రం ఒక్క క్షణం కూడా సెంటిమెంట్ చూపించడు. రేఖ, రాజ్ జైలుకు వెళ్ళకపోతే ఈ బిజినెస్లో నేను నంబర్ 1 కాలేను. వాడి పతనమే నా ఎదుగుదలకి పునాది. ఇది విన్న రేఖ మరింత గందరగోళంలో పడిపోతుంది. ఇక్కడే రుద్రాణి అసలు ట్విస్ట్ ఓపెన్ చేస్తోంది. రేఖ, వాడు నీకు దక్కాలంటే ముందు రాజ్ మన కంట్రోల్లోకి రావాలి. అందుకు వాడి చుట్టూ కష్టాలు అలుముకోవాలి. వాడు పూర్తిగా ఒంటరిగా మారాలి. రేఖ అడుగుతోంది, కాని బావ మనసంతా కావ్యే ఉంది కదా, తనని వదిలి నా దగ్గరికి ఎందుకొస్తాడు? అప్పుడే రుద్రాణి భయంకరమైన మాట చెప్తోంది. అక్కడే ఉంది అసలు ట్విస్ట్. కావ్య కడుపు పోవాలి, మళ్లీ పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉండకూడదు. ఈ మాటల్తో ఎపిసోడ్ మొత్తం దిశమారిపోతోంది. రుద్రాణి ఇంకా చెప్తోంది, ఈ ఇంటికి వారసుడు కావాలి. ఆ వారసుణ్ణిచ్చే అవకాశం కేవలం నువ్వే అని రాజ్కి తెలిస్తే అటు రాజ్, ఇటు ఈ ఇంట్లో వాళ్లంతా నిన్నే కోరుకుంటారు. అప్పుడు కావ్య దానంతటదే తప్పుకుంటుంది.
ఇది విన్న రేఖ మొత్తానికి భయంతో, బాధతో, గందరగోళంతో ఏం మాట్లాడాలో కూడా అర్థంకాని స్థితిలో ఉంటుంది. కాని రుద్రాణి చివరి మాట చెప్పి రేఖను కంట్రోల్ చేస్తోంది. రాజ్ జైలుకు వెళ్లడం మన ప్లాన్లో ఒక భాగం మాత్రమే. వాడిని అక్కడే ఉంచాం. రాజ్ని నేనే బెయిల్పై బయటకు తీసుకొస్తాను. అప్పుడు వాడికి మనమీద అసలు నమ్మకం పెరుగుతుంది. మనల్ని దేవుళ్లలా చూస్తాడు. ఇంకోవైపు ఫ్యామిలీ ట్రాక్లో కొంచెం రిలీఫ్ సీన్స్ వస్తాయి. కావ్య, అప్పు ఇద్దరికీ నెలలు నిండడంతో కనకం వాళ్ళని పుట్టింటికి తీసుకెళ్లాలని అనుకుంటుంది. శ్రీమంతం వేడుకని ఇక్కడే ఘనంగా జరిపిద్దామని రాజ్, కళ్యాణ్ ఉత్సాహంగా ప్లాన్ చేస్తారు. ఇక్కడ రేఖ మళ్లీ ఎంట్రీ ఇస్తోంది. మీ శ్రీమంతం బాధ్యత నేను తీసుకుంటాను. నా దగ్గర అద్భుతమైన ప్లాన్సున్నాయి. కాని రాజ్ మాత్రం ఒక్క మాటలో రేఖను ఆపేస్తాడు. సారీ రేఖ, మాకు మీ ప్లాన్స్ అవసరం లేదు. మా భార్యల వేడుకను మేమే చేసుకుంటాం. ఈ మాటల్తో రేఖ అవమానంగా ఫీలవుతూ లోపల్లోపల రగిలిపోతోంది. ఎపిసోడ్ చివర్లో అప్పు కళ్యాణ్ సీన్ పూర్తిగా హార్ట్ టచ్ చేస్తుంది. అప్పు కోసం చీర కొన్న కళ్యాణ్ తన వల్ల ఆమెకి చిన్న ఇబ్బంది కూడా రాకూడదని ఆ చీరను దాచేస్తాడు. నీ అమ్మ ప్రేమతో తెచ్చిన చీరనే కట్టు, అదే మనందరికీ సంతోషం. ఈ మాటల్తో ఈరోజు ఎపిసోడ్ ఎమోషనల్గా ముగుస్తోంది. ఇక రేపు ఎపిసోడ్లో రాజ్ నిజంగానే జైలుకు వెళ్తాడా? Rudrani ప్లాన్ సక్సెస్ అవుతుందా? కావ్యపై జరిగే కుట్ర బయటపడుతుందా అన్నది తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. నమస్తే.